కానీ నీ కొండారెడ్డిపల్లి నీ సొంత ఊరు ఉంది కదా, నీ ఊళ్ళో మరి మొత్తం నీ ఊరికి వచ్చినటువంటి రోడ్డు విషయంలో కానీ, నీ ఊళ్ళో వచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో కానీ, నీ ఊర్లో రైతు బంధువు, నీ ఊర్లో రైతు రుణమాఫీ, మరి ఇవన్నీ ఒకటి చేసిండు? నీ ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా మా జగదీష్ రెడ్డి ఇచ్చింది నీ ఊరికి. మరి నువ్వేంతో పొడుగు పొడుగు మాట్లాడినావు. అక్కడ ఉన్నటువంటి రైతు రుణమాఫీ జరగలేదని చెప్పేసి కవర్ చేయడానికి పోయినటువంటి మహిళా జర్నలిస్ట్ మీదనే కదా నీ ఊరిలో పెట్టేసి వాళ్ళ మీద దాడి చేపించే ప్రయత్నం చేస్తావు. ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అసలు జగదీష్ రెడ్డి గారికి ఏం లేదట, అప్పుడు గంజికే లేకుండా ఇప్పుడు బెంచ్లో తిరుగుతుండ్రు, రెండు తప్పే. ఎందుకంటే నాకు బెంచ్ కూడా లేదు జగదీష్ రెడ్డికి, అది కూడా తప్పే. పక్కనే ఉండే మరి పక్క పంటి పది కిలోమీటర్లే నీ మీటింగ్ కానించి, మరి పోయి చూసేస్తే అర్థమవుతుండే కదా ఆయనకు ఉన్నటువంటి భూములు ఏందో, ఆయనకు ఉన్నటువంటి గడేందో. ఆ ఊరు మొత్తంలో ఆయన ఇల్లే పెద్దగా ఉందని చెప్పేసి ఆయన ఇంట్లోనే ఎస్సీ హాస్టల్ నడిపించేది, ఎస్సీ హాస్టల్ ఆయన ఇంట్లో నడిపించేది. అది సమితి ఉంటుండే నాగారం గతంలో. అంత పెద్ద ఇల్లు, పెద్ద కుటుంబం, ఆయన భూస్వామి. నీ ఊరికి పోయి చూద్దాం పారాదు, నీ ఊరికి పోయి చూద్దాం, నువ్వు ఎడికెళ్ళి వచ్చినావు? గోడల మీద రాతలు, గోడలు దుంకుడు, తర్వాత స్క్రీన్ ప్రింటింగ్, నీ బతికెంత మరి? నువ్వు ఎడికెళ్ళి వచ్చినావు? అసలు అదృష్టం కలిసి వచ్చి ముఖ్యమంత్రి అయినావు. ఆయన ఈ రోత మాటలు, రోత డైలాగులు మానవాయిగా. ఏదైనా మాట్లాడితే వ్యక్తిగతమైన దూషణ, అది కేసీఆర్ గారి గురించి మాట్లాడినా, కేటీఆర్ గారి గురించి మాట్లాడినా, ఇంకో వ్యక్తి గురించి మాట్లాడినా. ఈయన మాట్లాడుతున్నాడు, ఈయనకేం లేకుండే చాలా సంపాదించి ఇప్పుడు చూద్దాం పారు జగదీష్ రెడ్డి అని. అరే మేమన్నాడు కాదు నాయన, నీ పక్కపొంటి నిలబడ్డాడు కదా స్థానిక శాసనసభ్యుడు. మొన్న వీడియో వైరల్ అయ్యి చూసినావు కదా నువ్వే, వైన్స్ దుకాణం వాళ్ళని కూర్చోబెట్టుకొని పైసలు అడుగుతుంటే కళ్ళ ముందర కనపడ్డది కదా, మొత్తం వైరల్ అయింది కదా. వాని పక్కపొంటి నిలబెట్టుకొని ఈయన వీడియో వైరల్ అయింది, ఈయన వీడియో వైరల్ అయింది, ఈడు దొంగే కదా. కాబట్టి ఇద్దరు వీళ్ళిద్దరు జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. అది ఏమన్నా ముద్దుకుందా ముచ్చట, దయాల వేదాలు వలించినట్టు ఉంది ముచ్చట. ఓటుకు నోటు దొంగ, వైన్ షాపులో దొంగ, ఇద్దరు పక్క పొంటి నిలబడి మాట్లాడతారు. వీళ్ళ విమర్శించేది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పమని అంటున్నాం మేము. మా నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ, మా జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ, కేసీఆర్ గారు తెలంగాణ వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి విషయంలో కానీ మాట్లాడదామంటే మొన్న సవాల్ విసిరిండు. మరి రావా నాయన అని చెప్పేసి కేటీఆర్ గారు వస్తే క్లబ్లకు పబ్లకు రాను అని చెప్పి డైలాగ్ చెప్పికిండు. మీ జీవితం స్టార్ట్ అయింది క్లబ్లతో పబ్లతో, అన్ని క్లబ్ల మెంబర్షిప్ ఉన్నది.